సో ఫైనల్లీ మటన్ కొవ్వు shorva అయితే అయిపోయిందండి. ఇదైతే మటన్ కొవ్వు, దీంతో నేను shorva చేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద, కాస్త పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకుంటున్నాను. ఇందులో కారం పొడి అయితే వేయరండి. దీనికోసం నేను చింతపండు pulusu అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. మటన్ కొవ్వు shorva కోసం శనగపిండి ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని ఇలా లమ్స్ లేకుండా అయితే కలిపి పెట్టుకుంటున్నాను పక్కన. ఎందుకంటే ఇలా ముందు ముందు అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మనం చేసేటప్పుడు కాస్త సులువు అయిపోతుంది మనకి. ఫ్రెండ్స్, నేనైతే మటన్ కొవ్వు shorva అయితే రెడీ చేస్తున్నాను. దీనికోసం ఆయిల్ అయితే కాస్త తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అది కొవ్వు కాబట్టి అందులో ఆయిల్ అయితే ఉంటుంది. నేను కాస్త వేస్తున్నాను, చాలండి, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు ఇందులో ఆయిల్. జీలకర్ర వేస్తున్నాను, ప్లస్ కరివేపాకు. ఇప్పుడు కరివేపాకు అయితే వేసాక ఈ ఇదైతే యాడ్ చేస్తున్నాను. కొంతమంది ఇది మటన్ కొవ్వు shorva ప్రిపేర్ చేసేటప్పుడు చాలా మంది కంప్లైంట్ ఏముంటుందంటే ఉడకట్లేదు, అసలు గట్టిగా ఉంటుంది పీస్ అని అయితే చాలా మంది అంటారండి. దానికి రీజన్ ఏంటంటే ఇలా ఆయిల్ వేస్తాం కదా, చాలా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ కొవ్వుని చాలా ఫ్రై అవ్వనిస్తేనే ఆ మెత్తగా ఉడుకుతుందండి. సో నేనైతే ఒక టూ మినిట్స్ మూత వేసి పక్కన ఉంచుతాను, మూత వేస్తున్నాను. ఓన్లీ టూ మినిట్స్ నేనైతే మూత వేసి ఉంచుతున్నాను. సో చాలా మెత్తగా ఉడుకుతుంది. ఒక టూ మినిట్స్ అయిందండి. ఇప్పుడైతే మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఇలా మెత్తగా అయితే అవ్వాలి. ఇంకాస్త కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేస్తే మనం shorva చేసినాక కూడా ముక్క అనేది మెత్తగా ఉంటుందండి, లేకపోతే గట్టిగా అయితే అయిపోతుంది. చాలా బాగా ఫ్రై చేయాలి. ఇలా చాలా ఫ్రై అవ్వాలండి. చూసారా, చేయడం చాలా ఈజీ అండి ఇది. మనం ఏదైనా ఫ్రై చేసుకుంటే, నేనైతే ప్రజెంట్ కీమా ముట్టి చేస్తున్నానండి. సో అందుకే ఇది మటన్ కొవ్వు shorva ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మటన్ కీమా రెసిపీ నేనైతే డిస్క్రిప్షన్ లో లింక్ యాడ్ చేస్తాను, చూడండి. సో ఇదైతే బాగా ఫ్రై అయిందండి, చూసారుగా. సో ఇప్పుడు చింతపండు pulusu యాడ్ చేస్తున్నాను.
చింతపండు pulusu బాగా ఉడకాలండి. ఇంకాస్త కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే కాస్త వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగా ఉడకాలండి. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, ఇదైతే మెల్ట్ అయిపోతుందండి ఇందులో. సో ఇదే టైం ఇది ఉడికేటప్పుడు అయితే pulusu ఉడికేటప్పుడు ఇది యాడ్ చేయాలండి. మనం ముందే కలిపి పెట్టుకున్న శనగపిండి మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదండి, ఇదైతే యాడ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది యాడ్ చేశాక పొంగు అనేది అస్సలు రానివ్వద్దండి. పొంగు రాకముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా గరిటె కూడా పెట్టుకోవచ్చు పొంగు రాకుండా. అస్సలు పొంగు అయితే రానివ్వకండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక ఫోర్ మినిట్స్ ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఫైనల్లీ మటన్ కొవ్వు shorva అయితే అయిపోయిందండి. నేనైతే ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నాను. ఫైనల్ టచ్ కొత్తిమీరతోటి గార్నిష్ అయితే చేసుకోండి. Thank you for watching this video. Please like, share and subscribe our channel. Thank you. చూడండి, కీమా ముట్టి విత్ మటన్ కొవ్వు shorva. ఈ కాంబినేషన్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఈ రెసిపీ మా మమ్మీ చేస్తుండే. చూడండి మీరే, ఈ కొవ్వు అనేది చాలా మెత్తగా అయితే ఉడికింది. మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం అండి. చూడండి చూడండి ఎంత మెత్తగా ఉందో. అలా నూనెలో ఎక్కువ ఒక ఫైవ్ మినిట్స్ కాసేపు ఉంచితే ఇలా ఉంటుంది. ఇది మటన్ కీమా ముట్టి అనేది నేను వీడియో సపరేట్ పెడతాను, డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, చూడండి. Okay, bye.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.